ఎంత ఎంత ఖర్చు అవుతుంది?
Raw material.
Thousand raw material and three days your energy. Three days your energy or entire family energy.
Three days. Two or three members.
Two three members, it means three into three nine, matlab nine working days like that నా?
Hand hand
They are using jacquards, uh, both uh,
Okay.
ఏం పేరు దీని పేరు?
Border వచ్చి silk stitching.
Attaching border.
The technique is interlocking system, madam.
Four machines.
మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చేస్తాను సార్తో
Jacquard machines.
వెళ్ళండి.
Okay.
Warp is warp is silk, weft is
Jacquard. Hmm.
Silk.
silk.
Body temple attached by interlocking
Temple temple border, jacquard temple border.
Interlocking, yes.
like
Paithani border.
Acha, Paithani border.
Paithani border. Paithani border.
design.
Maharashtra.
Yes.
Rajasthan.
Maharashtra side Paithani border.
Sir.
Sir blouse
Okay.
చూపించండి.
So మనకు మన బాపట్ల జిల్లాకి తలమానికమైనటువంటి చీరాల పట్టణం. చీరాల పట్టణంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాక మొత్తం తెలుగు ప్రజలందరికీ మరియు ఇతర రాష్ట్రాల వాళ్ళకి కూడా అత్యంత సుపరిచితమైనది మన కుప్పడం అనేటువంటి చేనేత వస్త్రాలు. ఈ కుప్పడం చీరలు అనేది చీరాలలో మాత్రమే ప్రత్యేకత కలిగి ఉంటాయి. చీరాలలో మాత్రమే వీటిని నేస్తారు చేనేత కార్మికులు. సో ఈ చీరలు ఎంతో నాణ్యత కలిగి ఈ మహిళామణులకి, స్త్రీలకి వీటి మీద ఎంతో మక్కువ ఉండి వీటి మార్కెట్ కూడా బాగుంది. అయినప్పటికీ కూడా మరి చేనేత కార్మికులకి వాళ్ళ కుటుంబాలకి ఇప్పుడు తగినంత డిమాండ్ ఇంకా లేకపోవడం వల్ల మరి కొంత ఇబ్బందులను కూడా వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ చీరల్లో ఎంత నాణ్యత ఉన్నా, దీనికి ఎంత గొప్ప పేరున్నా అది దేశవ్యాప్తంగా ఆ పేరు అనేది మనకి లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనేటువంటి కార్యక్రమం క్రింద కేంద్ర ప్రభుత్వం మనకు ప్రతి జిల్లా నుంచి ఏదైనా ఒక ప్రోడక్ట్ని వాళ్ళు ప్రెస్టీజియస్గా ప్రమోట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మన జిల్లా నుంచి మనం కుప్పడం శారీని ప్రమోట్ చేయడం జరిగింది. దీని మీద కేంద్ర బృందం మనకు జనవరి తొమ్మిదో తారీఖున మన జిల్లాని సందర్శించి వాళ్ళు మనము కలెక్టరేట్లో కూడా కుప్పడం శారీస్ని ప్రదర్శించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వాటి గురించి వివరించడం, అప్పుడు చేనేత కార్మికుల్ని వాళ్ళ సంఘాలని కూడా అందులో ఇన్వాల్వ్ చేసి ఈ చీరల గురించి, వాటి ప్రత్యేకత గురించి, వాటి నాణ్యత గురించి మనం వివరించడం అనేది జరిగింది.
ఆ తర్వాత వాళ్ళు ఫీల్డ్ కూడా విజిట్ చేసుకొని ఎక్కడెక్కడ ఎట్లా నేస్తున్నారు అనేది కూడా అన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు కూడా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మన జిల్లాకి ఈ కుప్పడం శారీని వన్ నేషన్ వన్ ప్రోడక్ట్ అనే కార్యక్రమంలో అవార్డు కూడా ప్రకటించడం, ఆ అవార్డుని ప్రకటించడం అనేది మన జిల్లాకు చాలా గర్వకారణం. మన కుప్పడం శారీకి ఒక గుర్తింపు రావడం దేశవ్యాప్తంగా దేశ స్థాయిలో అనేది కూడా మన బాపట్ల జిల్లాకి ప్రజలందరికీ కూడా మరింత గర్వకారణం. మన రాష్ట్రానికి కూడా ఇది చాలా గర్వకారణం. మరి జూలై పద్నాలుగో తారీఖున మనం ఈ అవార్డు అందుకోవడానికి జిల్లా కలెక్టర్గా నేను కూడా ఢిల్లీకి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి భారత ప్రభుత్వం చేత మనం ఈ అవార్డును కూడా తీసుకొని వస్తాం. మరి ఈ అవార్డు తీసుకుంటాం, బాగానే ఉంది. తీసుకుంటే మరి దీనివల్ల ఏంటి ప్రయోజనం, ప్రజలకు దీనివల్ల ఏమొస్తుంది, లేదా చేనేత కార్మికులకి దీనివల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది అంటే, మరి ఇప్పుడు కేవలం స్థానికంగా లేదా తెలుగు ప్రజల వరకే తెలిసినటువంటి ఈ చేనేత వస్త్రం, చేనేత చీర, ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా దీని పేరు అనేది తెలుస్తుంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టేటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా దీనికి ప్లేస్ దొరుకుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో పెట్టేటువంటి అన్ని ఎగ్జిబిషన్స్లో కానీ వీటన్నిటిలో కూడా దీనికి ప్లేస్ ఉంటుంది. సో దీనికి మనకు ఏదైతే ఈ అవార్డు ఫంక్షన్లో కానీ ఇతర ప్లాట్ఫామ్స్ మీద కానీ దీనికి చాలా పబ్లిసిటీ వస్తుంది. ఈ కుప్పడం శారీ అనే దానికి అవార్డు వచ్చింది, ఇది చీరాలలో అక్కడ చేనేత కార్మికులు నేస్తారు, దీని నాణ్యత ఎలా ఉంటుంది అని దీని పేరు అనేది నలుదిశలా ప్రసరిస్తుంది. సో అలా జరగడం వల్ల ఇప్పటికీ ఉన్నటువంటి డిమాండ్ డబుల్, ట్రిపుల్ లేదా అంతకంటే కూడా చాలా ఎక్కువగా దీని డిమాండ్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా దీన్ని ఇష్టపడే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ప్రజలందరూ ఇష్టపడడం, దీని గురించి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో తెలుసుకోవడం, దాన్ని డిమాండ్ పెరగడం అనేది జరుగుతుందో దానివల్ల చేనేత కార్మికులకి దాని కావలసినంత వాళ్ళకి పని దొరుకుతుంది. రా మెటీరియల్ కూడా తెచ్చుకొని వాళ్ళు దాన్ని మరింతగా దాన్ని నేయడం, దాన్ని మార్కెట్లో పెట్టడం వల్ల వాళ్ళకి వాళ్ళ ఆదాయం కూడా పెరుగుతుంది. సో ఈ విధంగా వాళ్ళకి మంచి ఆదాయం అనేది చేనేత కార్మికులకి వస్తుంది. మనకు నేషనల్ వైడ్గా ఈ ఈ బ్రాండ్కి ఒక ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్ కూడా వస్తుంది. సో దీనివల్ల చేనేత కార్మికులకి చాలా మేలు జరిగేటువంటి అవకాశం ఉంది.